నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం.
హరిని ఓం. విశ్వబ్రాహ్మణ పెద్దలకు నమస్సుమాంజలు. మీ ఇంట్లో పెళ్లి కావలసిన అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారా? ఎంత ప్రయత్నించినా వారికి సరైన పెళ్లి సంబంధములు కుదరడం లేదా? అనేక పెళ్లి సంబంధములు చూసి మీకు అనుకూలమైన సంబంధములు కుదరలేదని చింతించకండి. ఎటువంటి మధ్యవర్తులకు ప్రమేయం లేకుండా రాష్ట్ర స్థాయిలో విశ్వబ్రాహ్మణుల పెళ్లి కావలసిన అమ్మాయిలు మరియు అబ్బాయిలకు వారి తల్లిదండ్రులే స్వయంగా పెళ్లి సంబంధములను కుదుర్చుకొనుటకు విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల వారికి అనుకూలంగా రవీంద్రనగర్ శ్రీ విశ్వకర్మ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆ సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కానూరు శశికుమార్ అధ్యక్షతన జిల్లా విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల ప్రాంతీయ సంఘాలు మరియు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మరియు మధురవాడ శ్రీ విశ్వకర్మ భగవాన్ కార్పెంటర్ కళాకారుల సంక్షేమ సేవా సంఘం సహకారంతో నవంబర్ తొమ్మిదవ తేదీన అనగా ఆదివారం నాడు విశాఖపట్నం మధురవాడకు చెందిన
కొమ్మాది జంక్షన్ వద్ద గల చైతన్య టెక్నో స్కూల్ ఎదురుగా ఉన్న
శ్రీ విశ్వకర్మ భగవాన్ మండపంలో ఆ రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ శ్రీ విశ్వకర్మ గాయత్రి శ్రీ విశ్వబ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Visakha Wood Decker Welfare Association chairman and founder Brahmasri Kanuru Lakshmanarao, Vishwabrahmana B C సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ బ్రహ్మశ్రీ గోడి నరసింహాచారి, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ శివకోటి శ్రీనివాసరావు, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యదర్శి బ్రహ్మశ్రీ గిరిజాల పార్వతీశం, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధికార ప్రతినిధి బ్రహ్మశ్రీ కర్రి వెంకటేశ్వరరావు మరియు గౌరవ అతిథులుగా బ్రహ్మశ్రీ శ్రీమంతుల వీరాచారి, గోలి వీరభద్రాచారి, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జాయింట్ సెక్రటరీ మరియు విజయనగరం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు బ్రహ్మశ్రీ బంగారు సురేష్, విశ్వకర్మ సేవా సంఘం సెక్రటరీ బ్రహ్మశ్రీ మాచర్ల రవికుమార్, ఆరిలోవ విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు బ్రహ్మశ్రీ మారోజు ప్రకాష్, బ్రహ్మశ్రీ కాకినాడ వెంకటరమణ తదితర సంఘ పెద్దలు విచ్చేయుచున్నారు.
బ్రహ్మశ్రీ
కావున ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొనదలిచిన విశ్వబ్రాహ్మణ పెద్దలు తమ కుమార్తెల మరియు కుమారుల వివాహ సంబంధముల కొరకు మనిషి ఒక్కంటికి కేవలం మూడు వందల రూపాయల నామమాత్రపు రుసుముతో రిజిస్ట్రేషన్ చేసుకునవలెను. కార్యక్రమం రోజు తమ కుమార్తెల మరియు కుమారుల పూర్తి బయోడేటాను, వారి యొక్క మ్యాక్స్ సైజ్ ఫోటోలను తీసుకురావలెను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టీ మరియు స్నాక్స్ సదుపాయాన్ని కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి టోకెన్తో పాటుగా గిఫ్ట్ కూడా ఇవ్వబడుతుంది.
ఈ కార్యక్రమంలో రెండవ వివాహం వారు కూడా పాల్గొనవచ్చును. కావున ఇంత చక్కటి కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ పెద్దలైన తల్లిదండ్రులు మరియు వారి కుమార్తెలు, కుమారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. ఇట్లు రవీంద్రనగర్ విశ్వకర్మ సేవా సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కానూరు శశికుమార్. రిజిస్ట్రేషన్ కొరకు nine four nine one eight six eight seven one nine నెంబర్కు ఫోన్పే చేయవలెను. ఇతర వివరముల కొరకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు: Kanuru Sasikumar eight zero seven four eight double four seven four seven, Srimanthula Veerachari nine eight four eight double three nine five seven six, Bangaru Suresh nine three nine three six three five nine zero seven, Maroju Prakash eight double zero eight five three six five double eight.